Hello everyone, welcome to our channel. ఈరోజు మనము రుచికరమైనటువంటి స్వీట్ పొంగల్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ స్వీట్ పొంగల్ అనేది తొందరగా అయిపోతుంది కాబట్టి ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా అదే రుచి వచ్చే విధంగా ఈ విధమైన కొలతతో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఇక్కడ కుక్కర్ తీసుకుని అందులోకి అరకప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పును ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరీ ఎక్కువగా రంగు రానివ్వకూడదు, కొద్దిగా రంగు వస్తే చాలు. ఈ విధంగా వేయించుకుంటే మనకు మంచి రుచి వస్తుందండి పొంగల్ అనేది. పెసరపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రేషన్ బియ్యం వాడుతున్నానండి. ఇవి అయితే మనకు పొంగల్కి ఎంతో టేస్ట్గాను ఉంటుంది, అలాగే జిగురు కూడా ఉంటుంది. పెసరపప్పుతో పాటే బియ్యం కూడా కొద్దిగా వేయించుకోవాలి, ఒక రెండు నిమిషాలు మాత్రమే. కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. బియ్యం పెసరపప్పును శుభ్రపరచుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కాలు కప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ పప్పును అరగంట సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకోవడం వలన మనకు తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా కొద్దిగా శనగపప్పు వేసుకుంటే మనకు మరింత రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. పొంగల్ మరింత రుచిగా రావడానికి ఇందులోకి ఒక కప్పు వరకు పాలు పోసుకుంటున్నాను. ఈ కొలతలతో పొంగల్ ప్రిపేర్ చేసుకుంటే మనకు చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా జారుడుగానే ఉంటుంది, తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించడం వలన మనకు బియ్యము, పెసరపప్పు అలాగే శనగపప్పు కూడా బాగా ఉడికిపోతుందండి. కుక్కర్ చల్లారిన తర్వాత చూస్తే మనకు అన్నీ బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక గరిటెతో కలిపేసుకోవాలండి. కొద్దిగా మ్యాష్ చేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన మనకు ఎక్కడైనా పలుకు ఉన్నా కూడా కలిసిపోతుందండి. మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ కూడా వచ్చి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకులు వేసుకోవాలండి. యాలకుల పొడి కన్నా యాలకులు వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. దీనిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తీపి కోసం ఒక కప్పు వరకు బెల్లం సరిపోతుందండి. ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే అడుగుంటకుండా బెల్లం కూడా బాగా ఉడుకుతుంది. పండగలు జరుపుకునేటప్పుడు ఈ స్వీట్ పొంగల్ను తొందరగా ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనకు మంచి రుచిగాను రంగుతోనూ స్వీట్ పొంగల్ అనేది తయారైపోతుంది. మనకు ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధమైన స్వీట్ పొంగల్కి మరింత రుచి పెంచడానికి మరో పక్క ఒక గిన్నెలోకి నెయ్యి వేసుకొని కొద్దిగా హీట్ చేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు. ఈ విధంగా హీట్ అయిన నెయ్యిలోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను గోడంబి మాత్రమే వేసుకుంటున్నాను. ఇష్టమైతే ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీనిని స్వీట్ పొంగల్కి యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి.
ఈ విధంగా ఉడికించుకున్నటువంటి స్వీట్ పొంగల్ను ఒకసారి పూర్తిగా కలిపేసుకొని మనం బాదం ఆకులలో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ విధంగా బాదం ఆకులలో సర్వ్ చేసుకోవడం వలన మనకి హెల్త్ కూడా ఎంతో మంచిదండి. కాబట్టి ప్రసాదాలు ఏమైనా ఉంటే ఈ విధంగా బాదం ఆకులు సర్వ్ చేస్తే ఎంతో రుచిగా కూడా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.